హలో అండి, welcome back to my channel vaishnavi's vantillu. ఎప్పుడూ రొటీన్గా ఇడ్లీలు కాకుండా ఇలా సగ్గుబియ్యంతో ఇడ్లీలు చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్పు సగ్గుబియ్యం, అదే సన్న సగ్గుబియ్యం అంటారు కదా, నైలాన్ సగ్గుబియ్యం, అవి ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకొని వాష్ చేసుకొని వాటర్ మొత్తం వంపేసి అందులోకే అదే గ్లాస్తో 2 కప్పుల చిక్కటి పెరుగు వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి నైట్ అంతా అలానే సోక్ అవ్వనివ్వండి. ఈ ప్రాసెస్ మీరు నైట్ చేసుకోవాలి. సో నైటే నానబెట్టేసుకుంటే మార్నింగ్ ఇడ్లీలు ఈజీగా రెడీ అయిపోతాయి. సో నైట్ అంతా సోక్ అయిన బ్యాటర్లోకి మార్నింగ్ ఇలా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. చూడండి, రాత్రంతా నానిపోయిన సగ్గుబియ్యం బ్యాటర్ ఇలా ఉంటుంది. సో ఇలా గట్టిగా ఉన్నప్పుడు లైట్గా వాటర్ వేసుకోండి. ఒకవేళ నీళ్ళగా ఉంటే అవసరం లేదు. వాటర్ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇందులోకి సోడా పొడి అవసరం లేదు. అదే వంట సోడా వేస్తారు కదా మామూలుగా ఇడ్లీలోకి, సో అది అవసరం లేదు. ఎందుకంటే సగ్గుబియ్యమే ఆల్రెడీ పొంగుతాయి. చూసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోండి. తర్వాత నార్మల్గా ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఆయిల్ పూసి సగ్గుబియ్యం ఇడ్లీలు వేసుకోండి. అంతే, వేడి వేడి సగ్గుబియ్యం ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా హెల్తీగా తినాలి అనుకున్నప్పుడు నార్మల్ ఇడ్లీస్తో పాటు ఇది కూడా నైట్ నానబెట్టేశారంటే మార్నింగ్ సగ్గుబియ్యం ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, టేస్టీ అండ్ హెల్తీ కూడా. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. Like, share and subscribe to my channel.